रेल लाइन तक వెంకటరెడ్డి ఇంకా ఎవరినైనా పెద్దలు మర్చిపోతే అనేదా భావించదు వెంకటరెడ్డి గారు ఇంకా వార్డు సభ్యులు ఇప్పుడు ఎవరైతే వార్డుకు వచ్చిన నెల రోజుల్లోనే సిసి రోడ్ వేయడం జరిగింది చూడండి మన గ్రామంలో పద్నాలుగు వీధుల్లో సిసి రోడ్ లేదు గెలిపించడానికి ఈరోజు ఇక్కడ కుమ్మారిగుడ గ్రామానికి రావడం జరిగింది ఆయన ఈరోజు మా షాబాద్ మండల్లో నలభై ఒక్క గ్రామ పంచాయతీ ఉంటే బీఆర్ఎస్ పార్టీ ముప్పై ఐదు పైన గెలుస్తారని చెప్పేసి మేము గట్టిగా నమ్ముతున్నాం ఈ శ్రీశైలం గారు కూడా కుమ్మరిగూడలో భారీ మెజార్టీతో గెలుస్తారు అన్న సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించారు మా ఊర్లో అనే టీఆర్ఎస్ క్యాండిడేట్ నుంచి ఇవ్వబడ్డాను మా ఊరు నుంచి అందరిది అందరిలో టీఆర్ఎస్ నుంచి మంచి మద్దతు ఉంది ముందు ఇంతకుముందు కొన్ని ఓట్లతో ఓడిపోయాను కాబట్టి ఈసారి టీఆర్ఎస్ నుంచి బంపర్ మెజార్తో గెలుస్తున్నాను తప్పకుండా మా ఊరు వాళ్ళందరూ నాకు అందరూ సపోర్ట్ చేస్తున్నారు మా మా ఊరు లీడర్లు కూడా అందరు ప్రతి ఒక్కరు నా వెనుక ఉండి తప్పకుండా సపోర్ట్ చేస్తున్నారు ఆ భారీ మెజార్తో కుమ్మారూడెంలో టీఆర్ఎస్ గెలవబోతుంది కత్తెర గుర్తు కోటేసి కుమ్మ కుమ్మారుగూడ గ్రామ ప్రజలందరూ నన్ను దీవించాల్సిందిగా కోరుతున్నాను స్వామి గ్రామంలో సిరిశైలం యాదవ్ను సర్పంచ్ అభ్యర్థిగా పెట్టడం జరిగింది కంపల్సరీ బారి మెజార్టీతో గెలిపిస్తాం కేసీఆర్ గారి అభివృద్ధిని చూసి కంపల్సరీ గెలిపిస్తారని ఆశిస్తున్నాం కంపల్సరీ గెలిపిస్తారు కూడా ఒక ఎడ్యుకేటెడ్ వ్యక్తిగా పేద ప్రజలకు అండదండగా ఉండే వ్యక్తిగా మేమందరం కూడా ఆయన అండగా ఉంటాం కంపల్సరీ గిఫ్ట్ గిఫ్ట్గా షాబాద్ మండల్ నుంచి రంగారెడ్డి జిల్లాలోనే మొట్టమొదటి తెలంగాణ ఉద్యమం ఊరు కాబట్టి కంపల్సరీ మేమందరం కూడా శ్రీశైలం యాదవ్ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం జై జై కేసీఆర్ అయితే నేడు స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా మా కుమరగడ గ్రామం నుంచి పొనమోని శ్రీశైలం యాదవ్ను చదువుకున్న యువకుడు పార్టీ తరఫున కూడా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు బరిలో నిలిచున్నాడు కాబట్టి మన గ్రామస్తులందరినీ మేము కోరేది ఒకటే కుమ్మారిగూడ గ్రామస్తులు గుర్తుపై ఓటు వేసి మా శ్రీశైలం యాదవ్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే చిన్న చిన్న పనులు ఉన్నాయి మాకు ఇక్కడ నుంచి ముఖ్యంగా మామిడిపల్లి రోడ్ అయితే అవినాష్ రెడ్డి గారికి నవీన్ రెడ్డి గారికి చాలా తెలుసు మా ఆంజనేయుల గారికి కూడా ఉద్యమకారుడు కాబట్టి ఆయనకు కూడా బాగా తెలుసు ఆయన ఈయనకు ఇంకా బాగా తెలుసు వాస్తవం చెప్పాలంటే మా సిరిశైలం యాదవ్ బాగా తెలుసు కాబట్టి ఆయన ద్వారానన్నా నిధులు తెచ్చి ఎందుకంటే ఆయన తన డబ్బులు ఉంటాయి ఇప్పుడు ఆయన ఎమ్మెల్సీ కాబట్టి కాబట్టి దయచేసి మా గ్రామాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని వారి దగ్గర కూడా గెలిచినాక తీసుకొని వెళ్తాం నవీన్ రెడ్డి తనకి వెళ్ళి మాట్లాడిపిస్తాం మాట్లాడి వీళ్ళని కూడా తీసుకొని వెళ్ళి మాట్లాడిపించు ఈ మామిడిపల్లి రోడ్డు మాత్రం ఖచ్చితంగా చేపిస్తామని చెప్పేసి మా సిరిశైలం యాదవ్ గారి తరఫున అవినాష్ రెడ్డి గారి తరఫున మా అంజనే గారి తరఫున మేము కోరుకుంటా ఉన్నాం కాబట్టి దయచేసి కత్తెర గుర్తుకు ఓటేసి శ్రీశైలం యాదవ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం జై తెలంగాణ అభ్యర్థిగా పెట్టినాము కంపల్సరీ మించుమించు ఒక యాభై ఓట్ల మెజార్టీని గెలిపించగలుగుతున్నాము ఆ గెలిపించిన గెలిపించిన అది ప్రజలను అజేయకూడదు కంపల్సరీగా రోడ్లు ఎంత ఎండ అంటే అంత ఎండ నవీన్ రెడ్డి శ్రీశైలం యాదవ్కు చాలా క్లోజ్ అయితే ఆయన ద్వారా ఫండ్స్ అన్నది ఇచ్చి ఊరిని డెవలప్ చేయాలి టు షాబాద్ వరకు చేస్తే చాలా యువత బాగుపడుతుంది ఈయన ఈమె బాధ్యత ఇది చేసినంత మాత్రమే కాదు ఎంతో పేరు వస్తుంది శిరిశల మీద ఆయన ఉన్నంతకాలం కాదు కాలం కాదు ఆయన కొడుకు కూడా అరే పలా నోడ వేసిండని చెప్పి ఫస్ట్ స్టార్టింగ్ అది అంజలి మొదలు రూట్ లేకుండా అది అది ఏంటంటే మన నీరు మీరు కార్యక్రమం ఏమన్నా అంజలి దాన్ని వేసిండే అంతకే ఉన్నది అది కాకపోతే దాన్ని డాంబర్ రోడ్ ఏపీ మంచి అని చెప్తున్నారు ఒకటి యువతకు చాలా బా ఇక్కడ ఏంటంటే నందిగామ మన ఇండస్ట్రీలు అన్ని కోటగా అంతా పోయి బతురు చేసుకుంటారు ఇక్కడ మన హైదరాబాద్ ఉంది అక్కడ ఉన్నది అది అది కూడా చేయాలి అది కూడా కానీ ఈయనకైతే ఫ్రెండ్షిప్ చాలా ఫ్రెండ్షిప్ క్లోజ్ ఉంది కంపల్సరీ దీనికి ఏం చేస్తుందో తెలియదు కానీ దాన్ని ఆ రోడ్ చేయకపోతే సీసీల మేమంతో నేను మాట్లాడే జీవన కూడా మాట్లాడారు అది అయితే పక్కా చెప్తున్నాయి ఇది అందరు ముఖారు చెప్తున్నా మీడియా ముఖారు చెప్తున్నాను అందరు ముఖాలు చెప్తున్నారు ఆయన ఆయనకి ఈయనకు చాలా లింక్స్ ఉన్నాయి అందుకోసం చెప్తున్నాను టోటల్ కంప్లీట్ మాటలు పనిచేస్తున్నాను